వెళ్ళు. అక్క ఏడని చూసి వచ్చావా? అక్క ఏడని చూసిరాయా? సిగ్నలే ప్రాబ్లం అయిపోతుంది. డాడీ వస్తే ఇద్దరు ఉతికేస్తాడు, నిన్ను కాదు నన్ను కూడా ఉతికేస్తాడు నీతో పాటు. ఈ number hello hello hi hello welcome to live chat. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి కామెంట్ చేసేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. త్రీ మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. అయ్యో పడేసేసాడు పడేసేసాడు. నా తెల్ల ఆడవద్దా మైరమ్మ మైరా మైరా.
ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఎత్తాను పెట్టాను అక్కడ పెట్టు. ఒకటి ఉందిగా ఇంకా పెట్టరా, పెట్టు, లోపలికి ఎత్తుకెళ్ళి, లోపలికి ఎత్తుకెళ్ళి పెట్టా. కొళ్ళికి ఇచ్చా, కొళ్ళి వాళ్ళ ఇచ్చా. ఇదేంటమ్మా మాయా మాయా మైకం కమ్మింది, ఇంద్రలోకం నిన్ను నన్ను ఈ కమ్మంది. హలో ఫ్రెండ్స్, త్రీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి, మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకున్నారో కామెంట్ రూపంలో చెప్పేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎక్కడి నుంచి అయితే ఈ లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పేసేయండి. లైవ్ చూసి హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫార్టీ త్రీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేసినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లైవ్ చూస్తున్నారు కానీ హైడ్లో ఉంటున్నారు, లైక్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పేసేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వచ్చేస్తుంది. చాలా రోజులు అయిపోతుంది లైవ్ చేసి కూడా.
యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా డైలీ త్రీ వీడియోస్ అన్న పోస్ట్ చేయాలి. నేను ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను. నా సక్సెస్ ఎప్పుడు వచ్చిద్దో ఏమో చెప్పలేను, కానీ మీరైతే ముందు లైక్ ఇచ్చి కామెంట్ చేసేయండి, ఓకేనా friends? Hello, please please fifteen members అయితే లైవ్ చూస్తున్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. సెవెన్ మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా వాయిస్ వినిపిస్తుందా? నా ఫేస్ కనపడుతుందా? బ్లర్ అవుతుందా? కామెంట్ చేసి చెప్పండి please. Hello friends, please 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 support చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. బిందు, రిషి రిషి
ఆ, ఇక్కడే.
ఉన్నాడా?
ఆ,
తీసుకెళ్ళి స్టవ్ బంద్ చేసి వస్తాను.
ఆ,
పార్కు తీసుకెళ్ళి నేను స్టవ్ బంద్ చేసి వస్తాను. అర్థమైందా?
ఆ, అర్థమైంది.
ఏం అర్థమైంది?
రిషి తీసుకెళ్ళి పార్కుకి.
పార్క్ తీసుకెళ్ళి ఓ టూ మినిట్స్ స్టవ్ బంద్ చేసి వచ్చేస్తాను. ఓకే అమ్మ, చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో. అట్ట కాదు, చెప్పులు అటు తిప్పి ఇటు తిప్పేసుకో. Bye tata, see you.
బామా.
టాప్సీ ప్లీజ్, తమిళ్ రాదు, ప్లీజ్ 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 తెలుగులో మెసేజ్ చేయండి. నాకు తెలుగు మట్టే వచ్చు, ఇంకే లాంగ్వేజ్ రాదు. తెలుగులో మెసేజ్ చేయండి please please please. Please three members అయితే లైవ్ ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి please please please. Okay, hi hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఆ క్యా డైలాగే అది ప్రదీప్ భయ్యా. ఎలా ఏవి ఏవి అది ప్రదీప్ భయ్యా. ఎలా ఏవి ఏవి యూట్యూబ్ డైలాగ్స్. కింద దిగు, ఇటు దిగు, ఇటు దిగు. దిగు మెల్లగా దిగు, దిగు మెల్లగా, ఏమవుద్ది దిగు మెల్లగా, జారు, భయపడవసరం జారు. అది గుడ్ గర్ల్. కొళ్ళి కూడా ఉంది. నేను పట్టుకుంటారా, నేను పట్టుకుంటారా? ఆ జారు కొంచెం జారు ముందుకి, ఆ జారు జారు ముందుకి. అది గుడ్ సార్. సాలేక సరే ఓకే ఓకే ఆడుకొని. యూట్యూబ్ డైలాగ్ ఏమి అని అడుగుతున్నారు. యూట్యూబ్లో ఫస్ట్ ఏమి డైలాగ్ అని అడుగుతున్నారు.
హాయ్ అలా.
హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వచ్చేస్తుంది. ప్రజెంట్ నేనైతే లైవ్లో ఉన్నాను, లైక్ ఇవ్వండి. ఇందు ఊపేవా ఉయ్యాలోపు నువ్వు నాకు ఊపు.
ఎల్లవా?
ఎల్లవా అంటారా? ఊపు, ఉయ్యాల ఊపు. అయ్యో దమ్ముపోయి ఎక్కియో ఏది యా. ఇది మట్టి కాళ్ళకి బట్టి గలీజ్ గలీజ్ అయిపోతుంది. వీటికి ఒక్క లెగ్గకే చెప్పు. రిషి ఖుషి అది ఎక్కొద్దు, నువ్వు పడతావు చెబుతున్నా. అదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మింది, ఇంద్రజాలం నిన్ను నన్ను ఏకం కమ్మంది. నాకైతే పాట రాదులే కానీ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి.
Hello, Moto.